నిరుపేదల కడుపు నింపాలని నారా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన అన్నా క్యాంటీన్లు ఆయన గొప్ప ఆలోచనలకు నిదర్శనమని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమాన్ని ఎందుకు నిలిపివేసిందో అర్థం కావడం లేదన్నారు. నెల్లూరు సిటీ పరిధిలోని కొత్త హాలు సమీపంలో ఉన్న అన్నా క్యాంటీన్ను జేసీ కార్తిక్తో కలిసి ఎంపీ ప్రారంభించారు. ముందుగా క్యాంటీన్ వద్దకు చేరుకున్న ఎంపీని స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. శాలువాలు, పుష్పగుచ్చాలు అందించి సత్కరించారు. అనంతరం క్యాంటీన్లోకి చేరుకున్న ఎంపీ జేసీ కార్తిక్లు వసతులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా క్యాంటీన్లో పేదలకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్వయంగా టిఫిన్ వడ్డించారు. అనంతరం జేసీ కార్తిక్, టీడీపీ నేతలు, నిరుపేదలతో కలిసి ఆయన కూడా టిఫిన్ చేశారు. ఈ రోజు అన్నా క్యాంటీన్కు వచ్చే వారి ఖర్చులు ఎంపీ భరించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు ఉదయం ఏడున్నర గంటలకే రాష్ట్రంలో తొంభై తొమ్మిది క్యాంటీన్లు ప్రారంభం కావడం గొప్ప విషయమన్నారు. పేదలు కడుపు నిండా అన్నం పెట్టడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లకు రూపకల్పన చేశారన్నారు. అయితే ప్రభుత్వం గత అయితే గత ప్రభుత్వం వీటిని మూసివేసి పేదల కడుపు కొట్టిందని చెప్పారు. ప్రస్తుతం అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభం కావడం సీఎం గొప్ప ఆలోచనలకు నిదర్శనమన్నారు. ఇంత మంచి కార్యక్రమంలో తనను భాగస్వాములు చేసిన మంత్రి నారాయణకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా చంద్రబాబుని వెయ్యి సార్లు తలుచుకున్నా తక్కువేనని కొనియాడారు. కేవలం ఐదు రూపాయలకే పేదలు చక్కగా నాణ్యమైన ఆహారాన్ని తింటారని చెప్పారు. ముఖ్యంగా కొత్త హాలు ప్రాంతంలో అధికంగా హాస్పిటల్స్ ఉన్నాయని, వాటిని వచ్చే వేలాది మందికి అన్నా క్యాంటీన్ల ద్వారా కడుపు నిండుతుందని, ఇక్కడ వచ్చే క్వాలిటీ ఫుడ్ బయట హోటల్లో దాదాపు నూట యాభై రూపాయలు పడుతుందని, అలాంటి భోజనాన్ని కేవలం ఐదు రూపాయలకే అందిస్తున్నారని అన్నారు. పేదల కడుపు నింపడం అనే ఎన్టీఆర్ ఆశయాల నుంచి అన్నా క్యాంటీన్లు రూపుదిద్దుకున్నాయని, రెండు రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని కూడా ఎన్టీఆర్ గారే తీసుకొచ్చారని, ఆ ఆశయాలను నారా చంద్రబాబు ఆచరణలో పెట్టారని చెప్పారు. ఇక ఇంత శుచి శుభ్రత గల ఆహారాన్ని సరఫరా చేస్తున్న హరే కృష్ణ ఫౌండేషన్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలా విలువైనవని గుర్తు చేశారు. అన్నా క్యాంటీన్ల సేవలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎంపీ సూచించారు.
దానికి ఇక్కడ వచ్చి ఆపాలి వస్తుందా?
కెమెరా వెనక్కి రానే, వెనక్కి ముందుకు వెళ్ళిపోబాక.
ఫాస్ట్ నువ్వు నాకు ముందు వచ్చేస్తానా?
చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూస్తుంటే ఇటువంటి కార్యక్రమాన్ని ఎందుకు క్లోజ్ చేశారో నేనే ఆలోచిస్తున్నా, క్వశ్చన్ వేసుకొని మనసులో. ఇటువంటి మంచి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు గొప్ప మనసున్న వ్యక్తి. ఇటువంటి ఈరోజు బ్రేక్ఫాస్ట్ చూశాను, ఖచ్చితంగా వచ్చి రేపు లంచ్ చూడాలా, వీళ్ళు రాత్రి భోజనం ఏం పెడుతున్నారో కూడా చూడాలా. ఈరోజు చూసిన బ్రేక్ఫాస్ట్ అయితే మనం ఫైవ్ స్టార్ హోటల్కి పోతే కనీసం ఇది నా లెక్క ప్రకారం నూట యాభై రూపాయలు అవుద్ది. ఇక్కడ ఐదు రూపాయలకి ఇస్తున్నారు, ఐదు రూపాయలు. అది మనం ఊహించుకోలేం. అసలు ఈ ఇటువంటి ఐడియా రావడం చాలా గొప్ప విషయం. మన చంద్రబాబు నాయుడిని మనందరం కూడా ముఖ్యమంత్రిని పదిసార్లు కాదు వెయ్యి సార్లు అనుకోవాలా ప్లేట్ తీసుకున్న కాడి నుంచి. అరే ఇటువంటి భోజనం మనకి ఐదు రూపాయలకి దక్కుతుందంటే. నేను నన్ను ఈరోజు ఇక్కడ ఈ ఓపెనింగ్కి నారాయణ గారు ఫోన్ చేసి, సార్ మీరు ఎంపీ కదా, ఒక క్యాంటీన్ అని మీరు పోయి ఓపెన్ చేయండి అన్నాడు. చాలా సంతోషం ఇక్కడికి రావడం ఈరోజు. ఇవన్నీ ఎన్టీ రామారావు గారి ఆశయాలు అని అంటారు. అతనికి ఇటువంటివన్నీ పేదలకి కడుపు నిండాలా, పేదలకి మనం చేయగలిగింది చేయాలా. ఆ రోజుల్లో రెండు రూపాయల బియ్యం అనేది స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు. అది కూడా ఆయన ఉద్దేశం ఏంది, పేదలకి మనము పొట్ట నిండాలా అంటే ఎంత తక్కువతో మనం ఇవ్వగలిగితే ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండద్ది, తినగలుగుతారు అనేది అతని భావాలు. ఈరోజు అదే మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు పాటిస్తున్నాడు. చాలా సంతోషం. పేద ప్రజలకి, కూలీలు, కూలీ చేసే వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి ఇది ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్లో ఇస్కాన్. అందులో ఇస్కాన్ సంస్థ చాలా గొప్ప సంస్థ. ఇక్కడే కాదు, ప్రపంచంలో, రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచంలోనే ఇస్కాను అంటేనే అది ఒక భావాదేవాలు ఉన్న సంస్థ. వాళ్ళు ఎప్పుడు కూడా క్వాలిటీ ఫుడ్ ఇచ్చేవాళ్ళు, ఫుడ్ ఇస్తారు కూడా. సో వాళ్ళకి ఇవ్వడం ఇంకా సంతోషం. ఏదో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి దాంట్లో లాభం పొందాలా అనేది లేకుండా ఇస్కాను లాభం అటువంటివి కూడా చూడదు. ఖచ్చితంగా వాళ్ళు సేవ చేయాలనేదే వాళ్ళ భావన. సో ఇస్కాన్కి ఇవ్వడం కూడా చాలా గొప్ప విషయం. ఈరోజు చాలా సంతోషం, నేను ఇక్కడ వచ్చి ఇంతమంది దగ్గర నేను ఓపెన్ చేయడం, ఇది చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందంటే ఇప్పుడు నేను కూడా ఒక ప్లేట్ పెట్టుకొని టిఫిన్ చేసిపోవాలని కో-